ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ చతుర్దశోధ్యాయః గుణత్రయ విభాగయోగః. శ్రీ భగవానువాచ పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము. కిందటి అధ్యాయంలో కృష్ణ పరమాత్మ చూచేవాడు, చూడబడేది అనే రెండు తత్వాల గురించి వివరించాడు. చూచేవాడు క్షేత్రజ్ఞుడు, చూడబడేది క్షేత్రము. క్షేత్రజ్ఞుడు నిరాకారుడు, నిర్గుణుడు, క్షేత్రము సాకారము, గుణములు కలిగినది అని చెప్పాడు. ఈ గుణములు అంటే ఏమిటి, అవి ఏవి అని అర్జునుడు అడగకముందే ఈ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ అర్జునుడికి సత్వ రజస్తమో గుణముల గురించి వివరించాడు. ఈ గుణముల గురించి ఇదివరకు అధ్యాయాలలో కొంతవరకు చెప్పాడు పరమాత్మ. అర్జునుడికి మనకు ఆ విషయాలన్నీ గుర్తు ఉన్నాయో లేవో అని ఈ అధ్యాయంలో మూడు గుణముల గురించి మరింత వివరంగా చెబుతున్నారు. ప్రకృతిలోను, ఆ ప్రకృతిలో భాగమైన జీవరాశులలోను, ఆ జీవరాశులలో ఉత్తమ జన్మగల మానవులలోను మూడు గుణములు ఉన్నాయి. ఈ మూడు గుణముల కలయికతోనే ఈ శరీరాలు ఏర్పడ్డాయి. వాటిని సత్వ రజస్ తమో గుణములు అని అంటారు. శరీరం కనబడుతుంది కానీ శరీరంలో ఉన్న గుణములు కనబడవు, అంతర్లీనంగా ఉంటాయి. మానవులు ఈ మూడు గుణముల కలయిక వలన కలిగే ప్రభావంతో ఎన్నో కర్మలు చేస్తుంటారు. కర్మ ఫలములు, ఆ ఫలముల ద్వారా కలిగే బంధనములు పొందుతుంటారు. వాటి ఫలితంగా పునర్జన్మలు, జనన మరణ చక్రంలో తిరుగుతుంటారు. ఈ అధ్యాయంలో పరమాత్మ ఈ మూడు గుణముల గురించి వివరించాడు. భగవాను వాచ పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. దేనిని తెలుసుకొని మునులు ఈ సంసారము అనే సాగరము నుండి విడివడి పరమగతిని పొందుతున్నారు, అట్టి పరమమైన జ్ఞానములలోకెల్లా ఉత్తమమైన జ్ఞానము గురించి నీకు ఇదివరకే చక్కగా చెప్పాను, కానీ మరలా చెబుతున్నాను. మునులు, ఋషులు, పండితులు అందరూ వేదములు, పురాణములు, శాస్త్రములు చదివి జ్ఞానము సంపాదిస్తారు. ఆ జ్ఞానములలోకెల్లా ఉత్తమమైన జ్ఞానము ఏమిటంటే పరమాత్మను గురించి తెలుసుకోవడము.
ఆ జ్ఞానము గురించి తెలుసుకొని మునులు మోక్షం పొందు పొందారు. ఆ జ్ఞానం గురించి కృష్ణుడు అర్జునుడికి ఇదివరకే చెప్పాడు, మరలా చెబుతాను విను అంటున్నాడు. జ్ఞానానాం జ్ఞానముత్తమం అంటే పరమాత్మను గురించిన జ్ఞానము మనం ఆర్జించే ప్రాపంచిక విషయముల గురించి పొందే జ్ఞానములలోకెల్లా ఉత్తమమైన జ్ఞానము. యత్ జ్ఞాత్వా సర్వే మనయః పరాం సిద్ధిం, ఇటువంటి ఉత్తమమైన జ్ఞానము పొందిన దానికి ఫలితము పరమగతిని పొందడము. ఇదేదో ఊరికే చెప్పడం కాదు. ఇదివరకే కాలంలో మునులు అందరూ కూడా జాతి వర్ణ కుల వివక్ష లేకుండా పరమాత్మకు సంబంధించిన ఈ ఉత్తమ జ్ఞానమును సంపాదించి ఉత్తమ గతులను పొందారు అని పరమాత్మ వివరించాడు. ఈ శ్లోకంలో పరం, ఉత్తమం అని రెండు పదాలు వాడారు. నిజానికి రెండింటి అర్థం ఒకటే, కానీ చిన్న తేడా ఉంది. పరం అంటే విషయము దృష్ట్యా ఆ గుణములను గురించిన జ్ఞానము పరమమైనది. ఈ గుణముల గురించి తెలుసుకోవడం వలన కలిగే ఫలితము చాలా ఉత్తమమైనది. కాబట్టి పరమమైన ఈ జ్ఞానమును పొందితే ఉత్తమమైన ఫలితములను ఇస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మునయ అంటే మునులు అని సాధారణ అర్థము. మునులు అంటే మనకు తెలిసినంత వరకు కాషాయాలు, దండక మండలాలు, నెత్తిన జుట్టు ముడి ఇవన్నీ గోచరిస్తాయి. కానీ ముని అంటే సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండేవాడు, ఇంద్రియములను మనసును నిగ్రహించిన వాడు, స్థిర నివాసము లేనివాడు, ప్రాపంచిక విషయములలో ఆసక్తి లేనివాడు, ఎల్లప్పుడూ పరమాత్మను తప్ప మరొకటి తలవనివాడు, సమాజ శ్రేయస్సు కొరకు పాటుపడేవాడు. ఇవి మునికి ఉండవలసిన ముఖ్య లక్షణాలు. ఇటువంటి మునులు జ్ఞానములలోకెల్లా ఉత్తమమైన పరమమైన ఈ జ్ఞానమును పొంది పరమగతిని పొందారు. అంటే మరణానంతరము పరమగతిని పొందడం కాదు, జీవించి ఉండగానే ముక్తిని పొందారు, అంటే జీవన్ముక్త స్థితిని పొందారు. అటువంటి ఈ ఉత్తమమైన జ్ఞానము గురించి నీకు మరలా చెబుతున్నాను అంటున్నాడు పరమాత్మ.